Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మొన్న సండే అయితే మేము అవుటింగ్కి వెళ్ళామండి. సో మంచి ఫన్ టైం అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్లే ముందు ముందుగా ఇక్కడైతే చూడండి, మహేష్ బాబు బర్త్డే కదండి మొన్న ఆగస్ట్ నైన్త్న. అందుకని ఇక్కడ పెద్ద పెద్ద బోర్డింగ్స్ అవి అయితే పెట్టారనమాట. సో మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో వారే వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మా నాన్నగారు సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ అనమాట. అండ్ అలాగే మేము వాళ్ళ అబ్బాయి మహేష్ బాబు ఫ్యాన్స్ అనమాట అండి. సో ఏంటంటే పోకిరి సినిమా నుంచి చాలా మంది ఆడవాళ్ళు మహేష్ బాబు ఫ్యాన్స్ కింద మారిపోయారు. అండ్ అలాగే అబ్బాయిలు కూడాను. Wish you many many happy returns of the day Mahesh Babu గారు. మీరు ఇలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మేము ఎక్కడికి వచ్చాం అనుకుంటున్నారు కదా, మేమైతే మూవీకి వచ్చాం అనమాట అండి. అశోక థియేటర్కి వచ్చాము. సో ఇక్కడైతే హనుమాన్ సినిమా చూసిన తర్వాత చాలా రోజులైందండి మూవీకి వచ్చి. సో అందుకని చెప్పి ఇప్పుడైతే Kalki మూవీకి అయితే వచ్చేసామన్నమాట. Kalki మూవీ ఎంతమంది చూసారనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. మాకైతే ఇప్పటికి కుదిరిందనమాట అండి. సో ఏంటంటే ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండట్లేదు, ఒకళ్ళకి తోస్తే పిల్లలు ఉండట్లేదు, అలాగ మొత్తానికి అవ్వలేదన్నమాట. ఏదో ఒక అడ్డొచ్చింది. సో మొత్తానికి మూవీకి అయితే వచ్చేసాము. సో మూవీ ఎలా ఉంటుందా అని ఎగ్జైట్మెంట్తో ఉన్నాం అనమాట. సో ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి థియేటర్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. అశోక థియేటర్కి వచ్చామని చెప్పాను కదండి. ఇదివరకు కన్నా అశోక థియేటర్ చాలా చేంజెస్ చేశారనమాట. సో ఆ లైటింగ్స్ కానీ లేకపోతే సీట్ సెట్టింగ్స్ కానీ అన్నీ కూడా చాలా మోడల్గా మార్చేశారనమాట. చూస్తున్నారు కదా మీరే. ఇదిగోండి మీకు అందరికీ చూపించడానికి వీడియో అయితే తీస్తున్నాను. ఆఫ్టర్నూన్ కాబట్టి ఇంకా అందరూ వస్తూ ఉన్నారండి. ఇంకా టెన్ మినిట్స్ ఉంది మూవీ అయితే స్టార్ట్ అవ్వడానికి. సో ఈ లోపల వెయిటింగ్ అనమాట మేము. సో ఈ లోపల మీరు కూడా థియేటర్ అది ఎలా ఉందనేది చూసేయండి. మా వాళ్ళేమో చూసారా, నన్ను వదిలేసి వాళ్ళైతే వెళ్ళి సీట్స్లో కూర్చుండిపోయారు. సో ఇంకా మనం ఎందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి కూర్చుండిపోదాం పదండి. సో మూవీ అయితే చాలా బాగుంది చాలా బాగుందని అన్నారండి అందరూ కూడా. సో ఎలా ఉంది అనేది మేమైతే వెయిట్ చేస్తున్నాము. సో చూసిన వాళ్ళకైతే ఎలా అనిపించింది అనేది కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇంకండి మా వాడైతే ఇంకా స్టార్ట్ చేశాడు చూడండి, వీడియో తీస్తున్నామని. అదిగో సినిమాకి వచ్చాము, సినిమా చూస్తున్నాము, అదిగో సినిమా హనుమాన్ అని చెప్తున్నాడు అనమాట. వాడికి Kalki అని తెలిసినా సరే వాడు హనుమాన్ దృష్టిలోనే ఉండిపోయాడు. సో అందుకని హనుమాన్ హనుమాన్ అంటున్నాడు అనమాట. చాలా మందికి థియేటర్ గురించి తెలిసే ఉంటుంది, కాకపోతే ఏంటంటే చూడని వాళ్ళు చూస్తారు కదా అని వీడియో అయితే తీసామన్నమాట అండి. బాగున్నాయి కదండి లైటింగ్స్ అవిని.
మూవీ అయిపోయిన తర్వాత మీకు ఒక విషాదం జరిగిందండి, అది కూడా నేను చూపిస్తాను. స్కిప్ చేయకుండా మాత్రం వీడియో చూడండి. మూవీ స్టార్ట్ అయిపోయింది.
మామూలుగా ఇప్పుడు మన పిల్లలందరికీ కూడా హనుమాన్ యొక్క చరిత్ర గురించి కానీ, ఇలా Kalki అనే చరిత్ర గురించి కానీ, భాగవతం, రామాయణం ఇలా చాలా మందికి తెలియకపోవచ్చు అండి. చాలా మందికి తెలిసి ఉండొచ్చు. కానీ తెలియని వాళ్ళందరికీ కూడా ఇలా బొమ్మల రూపంలో అంటే సినిమా ఇదిగా చూపిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి బాగా అర్థమవుతుందండి.
మనం చూస్తున్న ఇప్పుడు ఈ సినిమా పేరండి Kalki.
రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి. ఈ సినిమా చూస్తే అసలు ఏంటి పురాణం అనేది తెలుస్తుంది. కానీ అసలు Kalki పుట్టవలసిన అవసరం ఏమిటి, అలాగే కలి అనే రాక్షసుడి గురించి తెలియదు కదండి. సో దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎంతో జిగుప్సకరమైనది కలిపుట్టుక. బ్రహ్మదేవుడి నుంచి ఏ పదార్థం వచ్చినా అది ఒక రూపాన్ని ధరిస్తుంది. అలాగే ఒకసారి బ్రహ్మ మలద్వారం నుంచి ఒక నల్లటి పదార్థం వచ్చింది. అది మనిషిని పోలిన మగ రూపాన్ని ధరించి ఉంది. అదే అధర్మం. అతని భార్య మిథ్య అంటే అసత్యం. వీరిద్దరి సంతానమే దంభుడనే కొడుకు, అంటే అహంకారం, ఎప్పుడూ కోపంగా ఉంటాడు. మాయ అంటే డెల్యూషన్ అనే కూతురు జన్మించారు. అతనికి చెల్లి నికృతికి క్రోధం అనే కొడుకు, హింస అనే కూతురు పుట్టారు. ఈ క్రోధం హింసలకు పుట్టిన వాడే కలి, ఈ యుగానికి అధిపతి కలి ఎర్ర.
అదండి, చూస్తూ చూస్తూ ఉండగానే ఇంటర్వెల్ టైం అయితే వచ్చేసిందనమాట. అసలు చాలా బాగా అనిపించిందండి ఇప్పటికైతే మూవీ. అసలు ఏంటి అప్పుడే ఇంటర్వెల్ వచ్చేసిందా అని అనిపించింది అనమాట. అలా రెప్పేయకుండా చూస్తూ ఉన్నాము. ప్రభాస్ కామెడీ కొంచెం లాగ్ అని అనిపించింది, కానీ స్టోరీ పరంగానే అలా ఉందన్న విషయం మనకి స్టోరీ చూస్తూ ఉండగా అర్థమవుతుందండి. ఎనిమిది వందల ఏళ్ల తర్వాత మనం అంటే ఇప్పుడు మన ఇరవై ఒకటో సెంచరీ దగ్గర నుంచి చూసుకుంటే ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిది అన్నారు కదండి. అంటే అప్పటికి మనం చూసుకుంటే ఫుడ్కి కానీ మంచినీళ్ళకి కానీ ఒక మంచి బట్టకి కానీ అసలు బయట చుట్టూరు చూడడానికి చెట్లు కూడా లేవండి. అసలు అసలు అన్నీ ఎండిపోయి ఎడారులు అలా ఉందన్నమాట. అసలు అయ్యి బాబోయ్ ఇంతలా ఉంటుందా దారుణంగా అని నిజంగా అయితే చూస్తే మనం ఎలా ఉంటామా అని అనిపిస్తుందండి. సో అలాంటి టైంలో ఇక్కడ ఒక చోట ఏంటంటే ఇలాగ గర్భం నుంచి దేవుడు పుడతాడు, అప్పుడు మనకంతా బాగుంటుందని అందరూ వెయిట్ చేస్తున్న టైంలో అండి. సో అశ్వత్థామకి ఇచ్చిన శాపం విముక్తి అవ్వాలంటే దేవుడు అంటే విష్ణువు దశావతారమైన Kalki అవతారం ఎత్తబోయే ముందు, అంటే ఒక అమ్మ గర్భంలోంచి ఆ భగవంతుడు పుడతాడనే ముందు అశ్వత్థామ అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఆ అశ్వత్థామ కాపాడతాడు అని. అంటే ఇంకోటంటే ఆ యుద్ధం దగ్గర నుంచి కూడా ఆయనకి అసలు అశ్వత్థామకి చావు లేదండి. అది కృష్ణుడు ఇచ్చిన శాపంలోనే ఇదనమాట, అసలు చావు అనేదే లేదు. సో అందుకే కలియుగ అంతం వరకు కూడా ఆయన అది కృష్ణుడు ఇచ్చిన శాపంలోనే ఇదనమాట, అసలు చావు అనేదే లేదు. సో అందుకే కలియుగ అంతం వరకు కూడా ఆయన ఇప్పుడు కూడా ఎక్కడో ఉండుంటారండి, మనకి తెలియదు. అందులో చూశారు కదా మీకు ఇందాక ఇచ్చిన బొమ్మల రూపంలో మొత్తం ఎలా జరుగుతుంది, ఏమేమి జరుగుతాయి అంటే అక్కడి నుంచి మనకి అంటే యుద్ధాలు అవి జరిగిన దగ్గర నుంచి మహాభారతం అవి యుద్ధాలు అవి జరిగిన తర్వాత నుంచి ఎలా జరుగుతుంది ఏంటి అంతా కూడా.
మొత్తం వన్ బై వన్ మనకి చూపించారనమాట. అంటే మనం మామూలు జనాల రూపంలో వచ్చేయడము, తర్వాత ఇలాగ అన్నీ మనం కోల్పోతామని చెప్పడం, అక్కడ దాకా వచ్చేసిన తర్వాత స్టోరీ ఇప్పుడు మనకి స్టార్ట్ అవుతుందన్నమాట అండి. సో చాలా బాగా అనిపించింది. ఎవరైనా చూడకపోతే మాత్రం మూవీ కంపల్సరీ చూడండి. మాకైతే చాలా బాగుంది అనిపించిందండి. ఇంకొకసారి చూడాలని కూడా అనిపించింది అనమాట. స్టార్టింగ్లో కొంచెం లాగైనట్టున్నా ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఫుల్గా మాత్రం చూడండి. అప్పుడే మనకి అండ్ అలాగే మనం చెప్పడానికి పిల్లలకు కూడా బాగుంటుంది. అదండి. సో మూవీ అయితే విశేషాలు అవి. మొత్తం మూవీ అంతా కూడా చూసేసిన తర్వాత బయటకైతే వచ్చేసి ఇదిగో చూస్తున్నారు కదా ప్రభాస్ దగ్గర అవి కూడా మేము ఫొటోస్ వీడియోస్ అవి దిగేస్తున్నాము. మా వాడు కూడా కొన్ని కొన్ని ఫీట్లు కూడా చేశాడండి. అసలు ప్రభాస్ ఎలా నించున్నాడో అలా ఫోటోలు వీడియోలు తీయించుకున్నాడు అనమాట. సో ఇలాగ మూవీ అయితే అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి అయితే బయలుదేరుతుంటే మీకు ఒక విషాదమైన వార్త అయితే చెప్తానన్నాను కదండి. సో బయటకు వచ్చేటప్పటికైతే ఎవరెవరో ఏవేవో గొడవలు కొట్లాట్లు ఏవేవో జరుగుతున్నాయండి. సో ఎందుకనేది మనకైతే తెలియదు. సరే అక్కడి నుంచి మేమైతే బైక్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసి పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత ఇక్కడ ఆగామండి. బండి అయితే ఆగిపోయింది. చూస్తున్నారా, తోసుకుంటూ తోసుకుంటూ వెళ్తున్నా అనమాట. విషాదం అని చెప్పాను కదండి, ఇదే అనమాట అండి. చూస్తున్నారా, ఏసీలో కూర్చున్నదంతా కూడా ఇక్కడ చెమటలు కక్కేసిందనమాట. సో ఇన్ని రోజుల తర్వాత సినిమా చూసిన ఆనందం ఒక్క దెబ్బతో లాగేసింది, బండి పాడైందనమాట. సో ఆయన వదిలేసి, ఆయన పాపం అని చెప్పారు ఆటోలో వెళ్ళిపోవచ్చు కదా ఇంటికని, కానీ ఆయన ఒక్క ఆయన్ని వదిలేసి ఎలా వెళ్తామని బైక్ మెకానిక్ షాప్ కోసం అయితే తిరుగుతూ వస్తున్నామండి నడుస్తూను. కానీ ఎంతసేపు వరకు చూసినా ఒక్క మెకానిక్ షాపు లేదండి. ఇంతకీ మేము మర్చిపోయిన విషయం ఏంటంటే ఆ రోజు సండే కదా, సో అందుకని షాప్స్ అన్నీ క్లోజ్ అనమాట. సో ఇంకెలాగో వచ్చేసాం కదా సగం దూరం అని చెప్పి అలా నడుస్తూ ఉన్నాం అనమాట అండి. ఈ లోపు కొంచెం మమ్మల్ని ఊరట కలిగించడానికి సీతంపేటలో ఇక్కడైతే చూస్తున్నారు కదండి, దానవాయమ్మ అమ్మవారి సంబరాలు ఇక్కడ జరుగుతున్నాయన్నమాట అండి. చాలా పెద్ద ఎత్తున చేశారండి, నిజంగా చాలా బాగుందన్నమాట. కాకపోతే ఇక్కడ చూసారు కదా డ్యాన్సులు అవిని ఇక్కడ పెద్ద పెద్ద రికార్డింగ్స్ అవి పెట్టేసి డ్యాన్సులు అవి చేశారు, స్టేజ్లు అవి వేశారు. అండ్ అలాగే ఇదిగోండి మొత్తం ఈ చివరి వీధి నుంచి ఆ చివరి వీధి దాకా మొత్తం అంతా నిండిపోయిందనమాట. ఇదిగో ఇక్కడ బోర్డింగ్స్ అవి చూస్తున్నారు కదా, దానవాయి బాబు మహోత్సవ సంబరాలు అని చెప్పి. ఇక్కడ చూసారా అందరికీ ఇష్టమైన వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం ఓం నమో వెంకటేశాయ ఉన్నారనమాట. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ మొత్తం జాతర కదండి, మొత్తం అన్ని రకాల బొమ్మలు గాజులు అవన్నీ కూడా పెట్టేశారనమాట వరుసగా షాపులు అవిని. అండ్ అలాగే ఇక్కడ చూసారు కదా ఇవన్నీ కూడా మిక్కీ మౌస్ బొమ్మలు, ఇదిగోండి మేళ తాళాలు భజంత్రీలు అన్నీ ఉన్నాయన్నమాట. మామూలుగా కాదు, చాలా పెద్ద ఎత్తున చేశారనమాట అండి. సో అరుపులు కేకలు జనాలు మొత్తం అన్నీ కూడాను. ఇదిగోండి ఇక్కడ ఆ అమ్మవారి ఫోటో అది పెట్టారన్నమాట ఫ్లెక్స్లు అవిని. అండ్ అలాగే ఇక్కడ ఊరేగింపుకు కూడా వెహికల్స్ అవి చూసారా ఇక్కడ అమ్మవారి రూపంలో ఇలాగ కళ్ళు పెద్దగా తెరుచుకున్నట్టు ఇలాగ ట్రాక్టర్ల మీద వాటి మీద మొత్తం అమ్మవారిని నెమళ్ళు వీటితో డెకరేట్ చేసింది ఉందన్నమాట అండి. సో దీని మీద పెట్టి ఊరేగింపు తీసుకెళ్తారనమాట. చాలా బాగుంది కదండి. సో ఈ విధంగా ఇదేమో నెమలి వాహనం అనమాట అండి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది, బాగా డెకరేట్ చేశారు. మొత్తం వెహికల్కి అంతా డెకరేట్ చేశారనమాట. అలాగే వెంకటేశ్వర స్వామిని ఊరేగించడానికి వెనకాల ఉన్నాయి కండి చక్రంతో, అది కూడా వెంకటేశ్వర స్వామిని ఊరేగించడానికి ఆయన వాహనం అనమాట అండి. బాగా రెడీ చేశారండి, అసలు చాలా అందంగా ఉన్నాయన్నమాట అసలు. సో మమ్మల్ని ఊరట కలిగించడానికి ఈ సీతంపేట ఏరియా అంతా మాత్రం ఇవన్నీ చూస్తూ వెళ్ళిపోయామండి ఫాస్ట్ ఫాస్ట్గాను. సో ఇక్కడైతే అసలు నడుస్తున్నామా అని కూడా అనిపించకుండా వెళ్ళిపోయాం అనమాట. సో నడిచి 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 ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా కోటిలింగాల రేవు ఏరియాకైతే వచ్చి బజ్జీల బండి చూసి అయితే మా ఆయనగారు ఆగిపోయారనమాట అండి. ఆయనకైతే టమాటా బజ్జీ ఫేవరెట్ అనమాట. సో కంపల్సరీ టమాటా బజ్జీ చూస్తే మాత్రం ఇంకా దాటి వెళ్ళరు. సో అందుకని ఇక్కడైతే కంపల్సరీ తింటూ ఉంటాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది వాటర్ ట్యాంక్స్ దగ్గర అనమాట అండి. ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా రాజమండ్రిలో ఇక్కడ తినాలనుకుంటే తినండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి మా పిల్లలకి మాకు ఆయన అయితే ఇదిగో మా వాడు చెప్పాను కదండి మళ్ళీ వేసేసాడు. అక్కడ జాతర అయిపోయింది కదండి, వాడి పని అయిపోయింది, అందుకని మళ్ళీ ఇక్కడ నిద్రకు వచ్చేసాడు అనమాట. మేమైతే ఇదిగోండి టమాటా బజ్జీ అండ్ అరటికాయ బజ్జీతో లైట్గా స్నాక్స్ అయితే తినేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అనమాట మళ్ళీని. సో ఇక్కడ కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట అండి. మామూలుగా కాదండి, ఏసీలో కూర్చున్నదంతా కూడా ఇక్కడ అయిపోయింది మా పని అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, సినిమా చూసిన ఆనందం ఓ పక్క అయితే ఇలా నడిచిన విషాదం ఇంకో పక్కన అనమాట. మొత్తానికి ఈరోజు ఇలా Kalki సినిమా పూర్తయింది. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Stay tuned Kushi sisters.